మెండోరా మండల కేంద్రంలో వైద్య శిబిరాన్ని వైద్యాధికారిని డాక్టర్ ప్రణవ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. వైద్యాధికారిని మాట్లాడుతూ గత 3 రోజులుగా భారీ వర్షాలు కురవడంతో గ్రామంలోని ప్రజలకు జ్వరాలు వస్తున్నాయని సమాచారంతో గ్రామంలో పలుచోట్ల శిబిరాలను ఏర్పాటు చేశామని, అందులో భాగంగా సుమారు 100 మందికి పైగా పరీక్ష నిర్వహించి రోగులకు కావాల్సిన మందులను అందించి వారికి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, వేడి చేసి చల్లార్చిన నీటిని సేవించాలని పలు జాగ్రత్తలు వివరించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అరుణ, హెల్త్ సూపర్వైజర్లు వాణి, భీమన్న, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు ఉన్నారు.
ఫీవర్ కేసెస్ లేవు మేడం అసలుకి. ఓన్లీ వాళ్ళకు ఆల్రెడీ వచ్చింది, పోయింది, అది వైరల్ ఫీవర్ అంతే.
అయినా మేడం, పెద్ద మిస్టేక్ ఏంటంటే ఇక్కడ నీట్గా లేదంట విలేజ్ మొత్తం.
లేదు మేడం, నీట్గా అన్ని.
అయితే వీళ్ళు జీపీ నుండి వెహికల్ పంపించట్లేదంట ట్రాక్టర్ ఇట్లా ఆ చెత్తకి.
చెత్తకి.
అయితే వీళ్ళు మొత్తం చుట్టుపక్కలనే చెత్త వేస్తున్నారంట.
భీమన్న సార్
అది మెయిన్ ప్రాబ్లం.
చైర్ తీసుకోవాలి.
అయితే ఈ ఆశాలకు డోర్ టు డోర్ చేసినప్పుడు ఇదంతా కూడా.
నా పేరు డాక్టర్ ప్రణవ, మెండోరా పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ని మాట్లాడుతున్నాను. గత కొద్ది రోజులుగా భారీ వర్షాలు కురవడం కారణంతో జనాలకి జ్వరాలు రావడం అన్నీ అవుతున్నాయి. సో అందుకనే మేము వివిధ చోట్లలో క్యాంప్స్ అనేవి పెట్టడం జరుగుతుంది. నిన్న సావెల్ గ్రామంలో, వెల్కటూరు గ్రామంలో నిన్న క్యాంప్ అనేది పెట్టడం జరిగింది. అలాగే ఈరోజు మెండోరాలో ఫీవర్స్ ఉన్నాయి అనని జనాలు భయాందోళన చెందారు కాబట్టి ఈరోజు ఇక్కడ మెండోరా గ్రామంలో టోటల్గా మొత్తం మా దగ్గర పనిచేసే 20 మంది ఆశాలతో పాటు 5గురు ఏఎన్ఎంస్, నలుగురు ఎంఎల్హెచ్పిస్, ముగ్గురు సూపర్వైజర్స్, ఇద్దరం డాక్టర్స్, మేమందరం కలిసి దీంట్లో 4 టీమ్స్గా విభజించి 4 టీమ్స్ అనేటివి డోర్ టు డోర్ ప్రతి ఇంటికి వెళ్ళి అందరికీ ఫీవర్స్ ఉన్నాయా లేదా అని చెక్ చేయడం జరుగుతుంది. ఫీవర్స్ ఉన్న వాళ్ళని మా దగ్గరికి పంపిస్తున్నారు. ఆ ఫీవర్స్ ఉన్న వాళ్ళు ప్రైవేట్లో ఉన్న వాళ్ళైనా సరే మేము వాళ్ళ రిపోర్ట్స్ చూడడం అనేది జరుగుతుంది. చికెన్ గున్యా కానీ డెంగ్యూ ఫీవర్స్ కానీ ఎవరు భయపడినట్టుగా ఏం లేదు. పొద్దునుంచి మా దగ్గర ఒక 100 మందిని చూడడం జరిగింది. 100, 100 ప్లస్ వచ్చారు. సో ఇప్పటి వరకు 100 మెంబర్స్ వచ్చారు. దాంట్లో ఫీవర్స్ తగ్గి జాయింట్ పెయిన్స్తో ఉన్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. వచ్చిన వాళ్ళలో ఫీవర్స్ చాలా తక్కువ ఉన్నాయి. దాంట్లో ఎవరికైనా ఇబ్బంది ఉన్న వాళ్ళను పిహెచ్సికి పంపించి బ్లడ్ టెస్ట్ తీపియడము, గ్లూకోజ్ పెట్టడము, వాళ్ళకి మరీ నీరసంగా అనిపిస్తే గ్లూకోజ్ పెట్టడం కూడా జరుగుతుంది. సో క్యాంప్లో అందరూ ఇవాళ పొద్దు నుంచి యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం నీళ్ళు, వర్షాలు పడ్డాయి కాబట్టి నీళ్ళు వేడి చేసుకొని చల్లార్చినవి తాగాలి. ఓఆర్ఎస్ తీసుకోండి, పళ్ళు మంచిగా తీసుకోండి, వాటర్ బాగా తాగండి. ఏమన్నా ఫీవర్స్, ఏమన్నా ఇబ్బంది వస్తే వచ్చి మమ్మల్ని సంప్రదించండి.